మన ప్రియతమ నేత, జనసేన పార్టీ అధ్యక్షులు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ ఒకటో తారీఖున పలు కార్యక్రమాలు బొబ్బిలి జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. సెప్టెంబర్ రెండు ఆయన పుట్టినరోజు నాడు క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనే ఇనిషియేటివ్ని వారం రోజుల పాటు బొబ్బిలి నియోజకవర్గం వ్యాప్తంగా రెండు వేల మొక్కలు పంపిణీ కార్యక్రమం చేయాలని చెప్పి మేము ఆలోచించాం. అలాగే సెప్టెంబర్ ఒకటో తారీఖున మెగా రక్తదాన శిబిరం ఉదయం ఎనిమిది గంటలకు మొదలవుతుంది. ఆ తర్వాత పన్నెండు గంటలకి డొక్కా సీతమ్మ వారి ఆహార శిబిరం అనేది ఏర్పాటు చేసాం, అది కూడా కొనసాగుతుంది. సాయంత్రం నాలుగు గంటల నుంచి వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు నిర్వహించదలిచాం. ఈ వేడుకలకి మన విజయనగరం జిల్లా శాసనసభ్యులు, అన్ని నియోజకవర్గాల శాసనసభ్యులు, అలాగే మంత్రివర్యులు, ఎంపీ గారు అందరూ కూడా విచ్చేస్తున్నారు. బేబీనారాయణ గారు, అలాగే విజయచంద్ర గారు, నిమ్మక జయకృష్ణ గారు, తోయక జగదీశ్వరి గారు, మన నెల్లిమర్ల శాసనసభ్యురాలు శ్రీమతి లోకం మాధవి గారు, అలాగే మన ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు గారు, అలాగే మన విజయనగరం శాసనసభ్యురాలు శ్రీమతి పూసపాటి అదితి గజపతిరాజు గజపతిరాజు గారు, అలాగే మన గుమ్మడి సంధ్యారాణి గారు అందరూ కూడా విచ్చేస్తున్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, మన ఎన్డీఏ కూటమి నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి, వేడుకలకు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని చెప్పి ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.